మీరు మార్కెట్లో ఎన్నో రకాల హనీ బ్రాండ్స్ అనేవి చూసుంటారు, కానీ అది కల్తీ అయిందా నిజమైందని మీకు ఎలా తెలుస్తుంది? ఓకే, ఈరోజు మనం ఒక ఒక టిప్ చేసి చూద్దాము. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఒక చిన్న ప్లేట్ తీసుకోండి, or either any plate, and ఒక honey, any brand of honey, ఏదో ఒక రకమైన తేనె తీసుకోండి. ఆ ప్లేట్లో ఏం వేస్తారంటే కొంచెం వాటర్ వేయండి. వాటర్ వేసిన తర్వాత చూడండి, వాటర్ని చూపిస్తున్నాను మీకు. ఓకే, వాటర్ వేసిన తర్వాత ఏంటంటే హనీ బాటిల్ నుంచి నెమ్మదిగా ఒక టూ డ్రాప్స్ ఆఫ్ హనీ, ఓ అని వంపేయకండి, దాంట్లో టూ డ్రాప్స్ ఆఫ్ హనీ వేయండి. వేసిన తర్వాత దాన్ని ఆ ప్లేట్ని ఏం చేస్తారంటే నెమ్మదిగా చేత్తో తీసుకొని సర్క్యులర్ పొజిషన్, నార్మల్, ఫాస్ట్గా మూవ్ చేయకండి, నార్మల్గా మూవ్ చేయండి. మీరు ఎప్పుడైతే మూవ్ మూమెంట్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మీరు వేసిన హనీ అనేది వాటర్లో కరగదు. ఫస్ట్ స్టెప్ కరగదు. కరగకుండా హనీ అనేది తేనె పట్టు ఆకారంలో హనీ కోంబ్ స్ట్రక్చర్లో ప్రిపేర్ అవుతుంది. ఈ హనీ కోంబ్ స్ట్రక్చర్లో ప్రిపేర్ అయింది అంటే హనీ ఏంటంటే నిజమైనది, ప్యూర్ హనీ అని లెక్క మనకి. ఓకేనా? మీరు ఎప్పుడైనా ఏ హనీ అయినా కూడా టెస్ట్ చేసిన రోడ్ సైడ్ కానీ ఏదైనా టెస్ట్ చేసుకుని ఈ చిన్న టెస్ట్ చేశారంటే మీకు ప్యూర్ హనీ తెలుస్తుంది.